అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. మా ఛానల్ వీక్షిస్తూ మాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా పేరు పేరున కళాభివందనములు, కృతజ్ఞాభివందనములు తెలియజేస్తున్నాను. అలనా అలనాటి ఆణిముత్యాల శీర్షికలో ఈరోజు అత్యున్నత విలువలు కలిగినటువంటి పౌరాణిక చిత్రం భూకైలాస్, అందులోని పాట నీలకంఠరా దేవ దీనబాంధవ రారా అనే పాటను ఈరోజు మనం, అది మన టాపిక్. ఈరోజు కొన్ని విషయాలు ఆ పాట గురించి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో రిలీజ్ అయిందనమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఆసక్తికరమైన అంశాలన్నీ చివరిలోనే ఉన్నాయి. పాటలో స్క్రీన్ మీద కనిపించిన వారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారు. ఆయన గురించి అందరికీ తెలిసిందే, కొత్తగా చెప్పేదేమీ లేదు. ఈ పాటలో ఆయన నటన అద్భుతం అన్నమాట. తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి లభించినటువంటి రత్నం ఎన్టీఆర్, అందుకే ఆయనకు నటరత్న అని బిరుదు కూడా ఇచ్చారు. ఈ పాటలో ఆయన నటన శిఖరాగ్రానికి చేరింది. ప్రతి సెకండ్కి ఆయన ముఖ కవళికలు మారుతూ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు అంటే ఇక మరే నటుడు అది ఇవ్వలేడేమోని ఆ రోజుల్లో అందరూ అనేవారు. నీలకంఠరా దేవ దేవ దీనబాంధవారారా అనే ఈ పాట ఆ రోజుల్లో సూపర్ డూపర్ హిట్ అనమాట. అందరి నోళ్ళల్లో కూడా ఇదే పాట ఉండేది. ఇక ఈ పాట రాసిన వారు సముద్రాల వారు. సముద్రాల వారు ఆయన శైలికి ఒక ప్రత్యేకత ఉంది. సాహిత్య ప్రక్రియలన్నింటినీ ఆయనకి క్షుణ్ణంగా తెలుసు. సాహితీ సాగరంలో సుస్నాతులై తరించిన వారు సముద్రాల రాఘవాచార్య. ప్రేక్షకుల మనసులను అందాల బృందావనం చేసి వేణువులు ఊదిస్తారు ఆయన. ఆయన పదాలు సముద్రాల వారు ఆ పదాల్లో అంత గమ్మత్తు ఉంటుందన్నమాట. అంత అద్భుతమైనటువంటి అంటే అంత రసాస్పాదన ఉంటుందన్నమాట. ఇక స్వరకర్తలు ఒకరు కాదు ఇద్దరు, సుదర్శన్, గోవర్ధన్ అనే ఇద్దరు అన్నదమ్ములు ఈ పాటకు సంగీతాన్ని చేశారు. సంగీత దర్శకులు అందరికంటే భిన్నంగా ఈ సంగీత దర్శకులు ఇద్దరు ఈ పాటకు ఏ ఏ రకమైనటువంటి అంటే ఈ పాటల్లో ప్రతి పాటకు కూడా ఒక రాగాన్ని మిక్స్ ఫిక్స్ చేసుకుంటారు. ఇందులో ఈ పాటకు వారు ఎన్నుకున్న రాగం మూడు రాగాలు అనమాట. రెండు నిషాదాలు, ఒకటి తెలంగు, రాగత్రయం. అందుచేతనే ఈ ఈ పాట చాలా అద్భుతంగా ఆ రోజుల్లో అందరూ కూడా ప్రశంసించారు. ఎంతో అద్భుతంగా ఉంది ఈ పాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. సెలవు, నమస్కారం.